ఆంధ్రప్రదేశ్ ఉషు అసోసియేషన్ పర్యవేక్షణలో తూర్పు గోదావరి జిల్లా ఉషు అసోసియేషన్ నిర్వహణలో Khelo India women's wushu league పోటీలు స్థానిక శ్రీనగర్లో ఉన్న ఏపీఎస్ఐబి కళ్యాణ మండపంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు.
జూనియర్స్, సబ్ జూనియర్స్, సీనియర్స్ బాలికల విభాగంలో జరుగుతున్న ఈ ఉషు పోటీలను రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ప్రారంభించారు. ఉషు అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు అజ్జరపు వాసు, సెక్రటరీ are Sundarapu రావు వారికి ఘనంగా స్వాగతించారు. రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి వచ్చిన 265 మంది ఉషు క్రీడాకారుల వివిధ విభాగాల్లో ఉత్సాహంగా తలపడ్డారు. వారు మాట్లాడుతూ మహిళలు, విద్యార్థినుల శారీరక, మానసిక స్థైర్యాన్ని పెంచేలా ఈ పోటీలు జరుగుతున్నాయన్నారు. ఇక్కడ ప్రతిభ చూపిన క్రీడాకారులు ఈ నెల 24 నుంచి 30వ తేదీ వరకు ఛత్తీస్గఢ్లో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేందుకు అర్హత సాధిస్తారన్నారు. అక్కడ విజయం సాగిస్తే మెడల్తో పాటు నగదు బహుమతి కూడా పొందుతారన్నారు. ఈ పోటీలను నిర్వహిస్తున్న అజ్జరపు వాసుని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇతర ప్రతినిధులు ఎం ఆదిశేషు, బి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనకు రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న అజ్జరపు వాసు గారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో ఇక్కడ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళ నేషనల్ స్థాయి కూడా ఆడే అవకాశం కల్పిస్తున్నారు వీరు. కానీ ఇలా మహిళలకి ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క పిల్లల మొట్టమొదటి నుంచి కూడా వారి యొక్క కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కానీ కష్టాలు కానీ లేకపోతే సమాజంలో ఏదైనా అవంతరాలు ఏర్పడినా ఎదుర్కొనే మానసిక స్థైర్యంతో పాటు ఈ స్పోర్ట్స్లో రాణించే విధంగా కూడా ఈ గేమ్లు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలా గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల గవర్నమెంట్ జాబ్స్ కూడా వాళ్ళకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది, రిజర్వేషన్ అనేది ఉంటుంది. అలాగే మన రాష్ట్రానికి దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క స్పోర్ట్స్లో చాలా పెద్దపీట వేసింది. ఈ యొక్క ఏదైతే మన అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని కూడా ఇక్కడ 15 రోజులు రేపు 11వ తేదీ నుంచి ఈ నెల 25వ తేదీ వరకు కూడా ఈ స్పోర్ట్స్ అనేది కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా జరగబోతున్నాయి. అందులో భాగంగా ముందుగానే ఇక్కడ కేలేవారి ఆధ్వర్యంలో మన అన్న అజ్జరపు వాసు గారి యొక్క సారథ్యంతో ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఇక్కడ విఎల్పురం సెంటర్లో ఈ ఏపీఎస్ఈపీడీసీఎల్ వారి యొక్క కళ్యాణ మండపంలో ఇంత పెద్ద ఎత్తున వందలాది మంది రాష్ట్ర నలుమూలల నుంచి కూడా తీసుకుని వచ్చి ఈ స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేయడం చాలా సంతోషకరతగ్గ విషయం. వాసన్నను ప్రత్యేకంగా కూడా నేను అభినందిస్తున్నాను.
ఏదైతే ఉషు ఆర్గనైజేషన్ ఉందో ఈ రాష్ట్ర స్థాయిలో ఈరోజు రాజమండ్రి కేంద్రంగా నిన్న ఈరోజు కూడా ఇక్కడ ఏపీఎస్ఈబి కళ్యాణ మండపంలో ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇది ఓన్లీ ఉమెన్స్ సెక్టార్లో జరిగింది. ఇందులో గెలుపొందిన వాళ్ళకు నేషనల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమం ఇక్కడ మా స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, మన స్టేట్ సెక్రటరీ గారు ఆయన, ప్లస్ ఇక్కడ మా రాజమండ్రి జిల్లా సెక్రటరీ, జిల్లా ప్రెసిడెంట్గా నేను, సెక్రటరీగా మా సుందరం మాస్టర్ గారు, మేమందరం కలిపి ఇక్కడ ఆర్గనైజింగ్ చేసి సుమారు ఇందులో 250 మంది పైన పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అన్ని విధాల ఏ విధమైన లోట్లు లేకుండా మా కమిటీ ద్వారా మేమందరం కూడా చూసుకుంటున్నాం. ఇది ఇక్కడ గెలుపొందిన ప్రతి వాళ్ళు కూడా నేషనల్ ఆడాలి, నేషనల్లో పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళకి సంబంధించి ఏదన్నా సహాయ సహకారం కావాలితే మా ఆర్గనైజేషన్ ద్వారా ముందుకు పంపిస్తామని తెలియపరుస్తున్నాం.